ఈ జగన్. ప్రజల పడుతున్న కష్టాలు 3132 కిలోమీటర్లు నేను నేరుగా తెలుసుకున్నా. అందుకే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ 6 అని ఒక మేనిఫెస్టో రూపొందిస్తాం జరిగింది. ఆ మేనిఫెస్టోలో యువతి యువకులకి 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం ఆలస్యం అవుతే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి మన ప్రభుత్వం ఇస్తుంది. అంతేకాదు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ప్రతి ఏడా 15,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఇంట్లో ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత 45,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీకు అందిస్తాం. ఇంకా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మీకు అందించబోతుంది మన ప్రభుత్వం. ఇంకా మహిళలు బస్సులో, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని ఈ జగన్. 3 రాజధానులు 3 రాజధానులు అన్నాడు, 3 ముక్కలు ఆటలాడుతున్నారు. మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, విశాఖపట్నంలో కనీసం ఒక్క ఇటుకన వేశాడా? మన ప్రాంతానికి ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? అదే నేను IT మంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాకుళం జిల్లాకి, శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్ కి ఆనాడు IT company కూడా భూములు మనం కేటాయించాం. కనీసం ఆ కంపెనీతో పెట్టుబడి కూడా పెట్టించలేకపోయాడు ఈ జగన్. ఇప్పుడు ఏకంగా మీ డబ్బు, మన డబ్బు దోచేసి 500 కోట్ల రూపాయలతో ఇంకొక ప్యాలెస్ కట్టుకుంటున్నాడు విశాఖపట్నంలో. అది తప్ప ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం జరగల. ఇంకా విశాఖ రైల్వే జోన్ కి ఏర్పాటు చేసేదానికి కావాల్సిన భూమి కూడా కేటాయించలేదు ఈ ప్రభుత్వం. ఇంకా మూతబడిన అన్ని షుగర్ ఫ్యాక్టరీలు తెరుస్తా అన్నాడు. కనీసం ఒక్క షుగర్ ఫ్యాక్టరీ అన్నా జగన్ తెరిచాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఇంకా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఆనాడు మనోళ్ళు పోరాడి ఒక ఉక్కు ఫ్యాక్టరీ విశాఖపట్నానికి తీసుకొచ్చాం. ఇప్పుడు ఏకంగా ఆ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసేదానికి, ఆ భూముల్ని కొట్టేసేదానికి ప్రయత్నిస్తుంది ఈ ప్రభుత్వం. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, 2 నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. అవసరమైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేసి అక్కడున్న ఉద్యోగస్తుల్ని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా శ్రీకాకుళం జిల్లా కూడా జగన్ పాదయాత్ర చేస్తూ 60 ప్రధానమైన హామీలు ఇచ్చారు. అందులో కొన్ని హామీలు మీకు గుర్తు చేస్తున్నా. పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తా అన్నాడు, కనీసం ఒక్క ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేశాడా అని ప్రజలు అడుగుతున్నాం. Vamsadhara, Thotapalli right left canal, Nagavali కరకట్ట పనులు పూర్తి చేస్తా అన్నాడు, కనీసం పనులు ప్రారంభించాడా అని అడుగుతున్నా. చేనేత సోదరుల సొసైటీలకి రావాల్సిన బకాయిలన్నీ ఇస్తానని హామీ ఇచ్చాడు, ఒక్క రూపాయి అయినా ఇచ్చాడా అని ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. అసలు ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసిందే తెలుగుదేశం పార్టీ. వంశధార నాగావళి నదుల్ని అనుసంధానం చేసిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీది. ఆనాడు రోడ్లు, బ్రిడ్జ్లు, సాగు తాగునీటి ప్రాజెక్టులు, ఆసుపత్రులు, ఉద్దానం కిడ్నీ పేషెంట్లకి ఉచితంగా డయాలసిస్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసిన ఘనత మన పార్టీది, తెలుగుదేశం పార్టీది. ఆనాడు హుద్హుద్, తిత్లీ లాంటి తుఫాన్లు వస్తే సొంత ఇంట్లో వాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చే లోపల కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి పరిపాలన మొత్తం నడిపించారు. ఆనాడు నేను చెప్తున్నా, నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నా, నాకు మందస మండలం ఇచ్చి మీరు మందస మండలంలోనే ఉండండి, అక్కడ ప్రజలకి న్యాయం చేసిన తర్వాతనే తిరిగి Palasa కి రండి అని హుకుము జారీ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సోంపేట Palasa నియోజకవర్గానికి గౌతు లచ్చన్న గారు 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఇక్కడ పెద్దలు గౌతు శ్యామ్ సుందర్ శివాజీ గారు 6 సార్లు ఎమ్మెల్యేగా మనకు అహర్నిశలు సేవ చేశారు. 2014 నుంచి 2019 మధ్యన తెలుగుదేశం పార్టీ హయాంలో శ్యామ్ సుందర్ శివాజీ గారి నాయకత్వంలో 1200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. మీ అందరు తెలుసు, తాతయ్య కొంచెం కోపం. నేను మంత్రిగా ఉన్నప్పుడు తాతయ్య అడిగిన రోడ్డు కేటాయించపోతే శాసనసభ సాక్షిగా నన్ను కడిగేసేవారు.
ఆ భయంతో ఆయన అడిగిన అన్ని ప్రాజెక్టులు మంత్రిగా ఆనాడు కేటాయిస్తమే కాదు, పనులు కూడా మనం పూర్తి చేసుకుంటాం జరిగింది. ఇంకా రైల్ నిలయం పక్కనున్న ఫ్లైఓవర్ కూడా చాలా దశాబ్దాలుగా పెండింగ్ ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పనులు ప్రారంభించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆ పనులు కూడా ఆపేసింది. డిగ్రీ కళాశాలకి కొత్త భవనాలు కూడా ఏర్పాటు చేసింది మన ప్రభుత్వం. ఇప్పుడు అడుగుతున్నా, కానీ 2019లో మీరు ఏం చేశారు? 16,000 మెజారిటీతో సిరిది అప్పలరాజు గారిని మీరు గెలిపించారు. ఒక మంత్రి గారి నియోజకవర్గం ఎలా ఉండాలా? ఎమ స్పీడ్గా అభివృద్ధిలో ముందరికెళ్ళాలా? ఇక్కడ అడుగుతున్నా.